హాయ్ అండి, welcome to my channel JLH All in One. So మేము అరుణాచలం గిరి ప్రదక్షిణకని బయలుదేరాము. సో ఫస్ట్ కాణిపాకం వెళ్ళాము. కాణిపాకం మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. సో ఇక్కడ దర్శనం కంప్లీట్ చేసుకొని మేము అరుణాచలం బయలుదేరాము. అరుణాచలం వచ్చేసినాం. చూసిన గోపురం ఎంత బాగుందో, పెద్దగా ఉంది అసలు, వెడల్పు అది. ఎప్పుడు ఈ గిరి ప్రదక్షిణానికి రష్ ఉంటూనే ఉంటుంది. చుట్టుపక్కల అన్ని హోటల్స్, లాడ్జెస్, క్లాక్ రూమ్ మొత్తం ఇదే. గోపురం ఎంత ఎత్తుంది, చాలా చాలా బాగా. ఇది ఇటు నుండి బ్యాక్ సైడ్, అది మెయిన్ రాజగోపురం. సో ఇది ఇంకొక సైడ్, ఫోర్ సైడ్ సేమ్ గోపురాలు.
ఇంకా అటు బొమ్మలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఏమున్నాయి?
బొమ్మలు ఫ్రెండ్స్.
ఎక్కడున్నాయి ఫ్రెండ్స్?
అక్కడ ఫ్రెండ్స్. ఇగో దర్శనం అయిపోయిన తర్వాత బొమ్మలు కొనుక్కుంటాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అట్లనే గోలి సోడా కూడా ఉన్నది.
దీపం వెలిగించి స్టార్ట్ చేయాలి అనమాట గిరికి.
పాకెట్ పెట్టుకో. ఇక్కడ ఫస్ట్ బయట దర్శనానికి 8:30కే క్లోజ్ అయిపోతుంది. మేము వెళ్ళడానికి కూడా కుదరలేదు. సో ఫస్ట్ గిరి కంప్లీట్ చేసుకొని మళ్ళీ మార్నింగ్ దర్శనం. గిరి ఇక్కడ స్టార్ట్ అవుతుంది. పద. ఇక్కడ నుంచి ఇప్పుడే స్టార్ట్ అయింది గిరి. మేము రెడీ. ఇది ఇంద్రలింగం. మొత్తం స్వామి దర్శనంతో పాటు మనకు మొత్తం 9 లింగాలు దర్శనం చేసుకోవాలంట. ఇంద్రలింగం, వాయులింగం అని చెప్పేసి 9 లింగాలు ఉంటాయి. సో ఫస్ట్ మనం ఇంద్రలింగంతో స్టార్ట్ చేస్తున్నాం. పౌర్ణమి రోజు మాత్రం ఇది ఓపెన్ ఉంటుంది, మనం లోపల వెళ్ళడానికి కూడా ఉంటుంది. బట్ రిమైనింగ్ డేస్ మాత్రం మనం బయటే ఇక్కడ మనం హారతి వెలిగించి స్వామికి దండం పెట్టుకొని మనం స్టార్ట్ చేయాలి. సో అక్కడ అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి మనకి గణపతి. ఏ పని చేయాలన్నా ముందు మనం గణపతికి దండం పెట్టుకుంటాము. సో ఫస్ట్ ఆ ఇంద్రలింగం అయిపోయిన తర్వాత గణపతి నుండి గణపతి కూడా మనం దండం పెట్టుకొని ఇక్కడ అయిపోయాక మళ్ళీ మనం స్టార్ట్ చేస్తాము.
ఏ పడేయకూడదు. తిన్నా తినిపిస్తున్నా. మధ్యలో ఇంకా టిఫిన్ చేసి బయలుదేరదామని తింటున్నాం. అగ్నిలింగం మనకి లోపలంత క్లారిటీ లేదు, కనిపించట్లేదు. పౌర్ణమి రోజు మాత్రం ఓపెన్ ఉంటుంది స్వామి. జై అయితే మంచిగా వాకింగ్ చేస్తున్నాడు కొండ చుట్టూ. అంటే మధ్యలో పాపం అమ్మ ఎత్తుకుంది, హరి ఎత్తుకున్నాడు. కాకపోతే నిద్రపోకుండా ఇంకా మెలుకుతూ ఉన్నాడు. జై ఇక్కడ నువ్వు వేస్తావా? ఎద్దు బాగా. యమలింగం మనకు అసలు కనీసం కనిపించం కూడా కనిపించట్లేదు, జస్ట్ ద్వారం మాత్రమే కనిపిస్తుంది కదా. ఇది ఓన్లీ పౌర్ణమికే ఓపెన్ చేస్తుంటారంట. మిగిలిన డేస్ మనం బయట నుంచి దండం పెట్టుకొని పోయేదే. జై శ్రీరామ్. Om namah shivaya.
Om namah shivaya.
ఏ ఓం.
ఓం దేకో నమ శివాయ.
ఓం దేకో నమ శివాయ.
దేకో నమ
బ్రేక్, మళ్ళీ మధ్యలో బ్రేక్, కాళ్ళు లాగుతున్నాయి అని చెప్పేసి. No mango juice.
Just mango.
కనిపిస్తుందా లింగం? ఇది నైరుతి లింగం. మనకి ఆగండి.
Okay.
కొంచెం కనిపిస్తుంది స్వామి. నైరుతి లింగం, నైరుతి one of the five elements of earth. ఏయ్ వేసే అయిపో దాంట్లో ఎయ్. దండం పెట్టుకో. ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు, దండం పెట్టుకో. ఏం కాదు, దండం పెట్టుకో. స్వామి దండం పెట్టుకో. అసలు ఇప్పటికే 11:30, 12 అవుతుంది. మొత్తం చీకటి అయిపోయింది. కానీ ఎప్పుడు ఇంకా అసలు ఇక్కడ ఫ్లోటింగ్ ఉంటూనే ఉంటుంది, నడుస్తూనే ఉంటుంది, గిరి ప్రదక్షిణ చేస్తూనే ఉంటారు. కానీ పౌర్ణమి రోజు మాత్రం అస్సలు ఇంకా మనం నడవడం కాదు కదా, అసలు దూరడానికి కూడా ప్లేస్ ఉండదు. చాలా బాగుంటుంది. ఒక్కసారైనా వచ్చి గిరి ప్రదక్షిణ చేయాల్సిందే. బట్ పౌర్ణమి రోజు అంటే పిల్లలు లేకుండా ఉంటే మాత్రం వచ్చి పౌర్ణమి రోజు ప్రదక్షిణ చేయొచ్చు. అన్ని గుళ్ళు క్లోజ్ చేసే ఉన్నాయి. నవలింగ.
శ్రీ తిరునేర్ అన్నమలై స్వామి.
అమ్మ, ఇస్తావా? ఇస్తావా?
నాకు పడగల మీద
Om namah shivaya. Next Suryalingam.
సూర్యుడు.
Varunalingam next.
మరి అంత పోదాం.
మధ్యలో అలసిపోతే కాళ్ళ నొప్పులు రాకుండా రిలాక్స్ కాళ్ళ మసాజ్ ఆ ఫెసిలిటీ ఉంది మనకి. పూజ ట్రై చేసింది. వాయులింగం. ఇందాక వరుణ అయిపోయింది, ఇప్పుడు వాయులింగం. రాజే ఏయ్ వేసి స్వామికి దండం పెట్టుకున్నా. ఇది నెక్స్ట్ చంద్రలింగం. సూర్యలింగం అయిపోయింది కదా, వాయు అయిపోయింది. అసలు ఇది ఇంత కనిపించట్లేదు ఇంకా, ఇక్కడ మొత్తం క్లోజ్డ్. ఈశాన్యలింగం.
లాస్ట్ లింగం రెండే మధ్య పెట్టమ్మా.
లాస్ట్ లింగం. దీపం కదండి.
రండి రండమ్మా.
ఇటు తిరిగి దండం పెట్టుకోవచ్చు. స్వామికి దండం పెట్టు. ఇటు చూడు, ఇటు ఇటు ఇటు.
ఈశాన్య లింగం, లాస్ట్ లింగం అన్ని లింగాలు. సో ఇక గిరి ప్రదక్షిణ కూడా అయిపోయింది. ఓన్లీ 2 కిలోమీటర్స్ ఉంది. మొత్తం అయిపోయింది. దిగో గుడి కనిపించేస్తుంది. గిరి ప్రదక్షిణ 14 కిలోమీటర్స్ అయిపోయింది. దీంట్లో జయగాడి కాంట్రిబ్యూషన్ కూడా చాలా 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 ఉంది. పాపం జయగాడిని ఎత్తుకొని తిరిగింది. హరి ఒక్కసారి ఇటు ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోమా. పాపం ఎక్కువ మోస్తుంది హరియే. హరి తర్వాత అమ్మ, ఓ అమ్మ పూజమ్మ ఏది? life lo ఒక్కసారైనా అరుణాచల గిరి ప్రదక్షిణ చేయాలంటారు. సక్సెస్ఫుల్గా జైతో పాటు చేసేసాను. జై కూడా పాపం వాడు ఆ టైం నైట్ 8:30 నుంచి 3:30 వరకు పాపం వాడు కూడా నడిచాడు, ఎక్కడ మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా. సో నైట్ 3:30కి మాకు గిరి ప్రదక్షిణ అయిపోయింది. ఇంకా రాజగోపురం ముందే మేము అక్కడే పడుకున్నాము ఒక 1 అవర్. ఇంకా 4:30 నుంచి 5:30కి ఎప్పుడు గేట్ తీస్తారా అని చెప్పేసి అక్కడే చూస్తున్నాము. సో మేము ఫస్ట్ దర్శనానికి వెళ్ళిపోయాం కాబట్టి మాకు చాలా ఫ్రీగా దర్శనం అయింది, తొందరగా అయిపోయింది. ఇదంతా లోపల నుంచి Arunachala Swamy temple view. Early morning ఎంత బాగుందో అసలు, దర్శనం కూడా చాలా బాగా అయింది. ఇంకా మిడిల్లో చాలా టెంపుల్స్, ఇంకా మధ్యలో మాకు జింకలు కూడా కనిపించాయి. సో కొన్ని ప్లేసెస్ కొంచెం వీడియో లెందీ అవుతుందని చెప్పేసి కొన్నిటిని స్కిప్ చేసేసాను. సో మీరు కుదిరితే కాదు కానీ మ్యాక్సిమం ట్రై చేయండి, గిరి ప్రదక్షిణ ఒక్కసారైనా చేయాలి. చాలా అంటే చాలా బాగుంది. Thank you for watching. Please subscribe my channel. Hara Hara Mahadeva Shambho Shankara. Om namah shivaya.